Hello everyone, welcome to Thindham Ra.
ఈరోజు మనము ఆరోగ్యానికి ఎంతో మంచిదైన జొన్న రవ్వ బెల్లం వేసి లడ్డూలు టేస్టీగా ఎలా చేయాలో చూద్దాం పదండి.
మా వీడియోస్ని మీరు లైక్ చేయండి. కొత్తగా చూసిన వారు అయితే సబ్స్క్రైబ్ చేయండి. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము డైలీ అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తాయి.
స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకుని ఒక కప్పు నిండుగా జొన్న రవ్వ తీసుకోవాలి. ఈ జొన్న రవ్వని కడాయిలో వేసుకుని స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కదుపుకుంటూ వేయించుకోవాలి. హైలో పెట్టి వేయించుకుంటే కనుక మాడిపోతుందండి, క్రిస్పీగా రాదు. అందుకు స్టవ్ని సిమ్లో పెట్టుకుని కదుపుకుంటూ వేయించుకోవాలి. ఈ జొన్న రవ్వ మరీ పెద్దది కాకుండా మరీ చిన్నది కాకుండా మధ్య రకంగా ఉండే జొన్న రవ్వ. ఈ జొన్న రవ్వ మంచి రంగు వాసన వచ్చే వరకు వేయించుకుని ఒక ప్లేట్లో వేసి బాగా చల్లారనివ్వాలి. జొన్న రవ్వ బాగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఒకసారి మిక్సీ పట్టుకుని చూసుకోవాలండి, కొంచెం బరకగా ఉంది. మరలా మిక్సీ పట్టుకుని మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. ఎంత మెత్తగా మిక్సీ పట్టుకున్నా కొంచెం లైట్గా బరకగా ఉంటుందండి, రవ్వ లడ్డూలా ఉంటుంది. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత దాంట్లో ఏ కప్పుతో మనం జొన్న రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో బెల్లం తురుము వేసుకుని మరలా మిక్సీ పట్టుకోవాలి. స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకోవాలి. దాంట్లో 2 లేక 3 స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కొంచెం కాగిన తర్వాత మనం చిన్నగా కట్ చేసిన ఎండు కొబ్బరి ముక్కలు వేసి వేయించుకోవాలి. ఎండు కొబ్బరి ఇలాగా లైట్గా కలుపుకుంటూ వేయించుకోవాలండి. కలర్ మారే వరకు వేయించుకోవాలి. ఇలా మంచి రంగు వచ్చే వరకు వేయించు తీసి పక్కన పెట్టుకోవాలి. కొబ్బరి ముక్కలన్నీ తీసి పక్కన పెట్టుకుని బాగా చల్లారనివ్వాలి. మరలా అదే నెయ్యిలో కట్ చేసి పెట్టుకున్న బాదం పప్పు ఓ పావు కప్పు వేసి వేయించుకోవాలి. ఇక డ్రై ఫ్రూట్స్ మీకు నచ్చినవన్నీ వేసుకోవచ్చండి. ఇక్కడ అయితే నేను గుమ్మడి గింజలు వేసుకుంటున్నాను ఓ పావు కప్పు, ఓ పావు కప్పు నిండుగా జీడిపప్పు వేసుకుంటున్నాను. అలానే ఒక పావు కప్పు పుచ్చగింజలు వేసుకుంటున్నాను. ఒక పావు కప్పు సన్ఫ్లవర్ సీడ్స్ వేసుకుంటున్నాను. మీ దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటే ఆ డ్రై ఫ్రూట్స్ అన్ని వేసి వేయించుకోవచ్చు. ఇవే వేసుకోవాలని ఏమి రూల్ లేదండి. మీ దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటే ఆ డ్రై ఫ్రూట్స్ అన్ని వేయించి వేసుకోవచ్చు. స్టవ్ని సిమ్లో పెట్టుకుని చక్కగా కలర్ మారే వరకు వేయించి తీసి పక్కన పెట్టుకుని బాగా చల్లారనివ్వాలి. జొన్న రవ్వని బెల్లంని వేసి మిక్సీ పట్టుకున్నాం కదండి, ఆ మిశ్రమాన్ని ఒక బౌల్లో వేసుకోవాలి. ఎండు కొబ్బరిని వేయించి పెట్టుకున్నాం కదా, వాటిని మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకుని జొన్న రవ్వ వేసుకున్న దాంట్లోనే వేసుకోవాలండి. తర్వాత డ్రై ఫ్రూట్స్ కొంచెం మిక్సీ పట్టుకోవాలి. కొంచెం బాదం పప్పు జీడిపప్పు తీసి పక్కన పెట్టుకుని అంతా మిక్సీ పట్టుకుని జొన్న రవ్వలో వేసి బాగా కలుపుకోవాలి. ఈ జొన్న రవ్వ కొబ్బరి తురుము ఇవన్నీ బాగా కలిసేలాగా కలుపుకోవాలి. నెయ్యిని కొంచెం గోరువెచ్చగా చేసుకుని నెయ్యిని కొంచెం కొంచెం వేసుకుని పిండిలో బాగా కలుపుకోవాలి. ముందుగా కొంచెం నెయ్యి వేసి పిండి అంతటికి నెయ్యి బాగా పట్టేలా కలుపుకోవాలి. తర్వాత మిగిలిన నెయ్యి వేసి కలుపుకోవాలండి. మనం సున్నుండలకు నెయ్యి ఎలా వేసుకుంటామో అలా వేసి కలుపుకోవాలి.
మనం వేసిన నెయ్యి పిండికి బాగా పట్టేలా కలుపుకోవాలి. మీకు నచ్చిన సైజులో ఉండలు చుట్టుకోవాలండి. చిన్నవి కావాలంటే చిన్నవిగాను, పెద్దవి కావాలంటే పెద్దవిగాను చేసుకోవాలి. ఇలాగా ఉండలు చేసిన తర్వాత మనం డ్రై ఫ్రూట్స్ బాదం పప్పు, జీడిపప్పు ఉంచుకున్నాం కదా, ఒక బద్దను ఉండకి బాగా పట్టేలాగా చేతితో అదుముకుంటూ ఉండలు చేసుకోవాలండి. జొన్న రవ్వతో చేసిన లడ్డూలు అయితే చాలా రుచిగా ఉంటాయి. సున్నుండల కన్నా చాలా రుచిగా ఉంటాయి. హెల్త్ కూడా చాలా మంచిదండి. షుగర్ ఉన్న వాళ్ళు కూడా తీసుకోవచ్చండి. మొత్తం పిండి అంతటిని ఇలా చిన్న చిన్న ఉండలుగా చేసి పక్కన పెట్టుకోవాలండి. జొన్న రవ్వ లడ్డూలు చాలా రుచిగా ఉంటాయి. మీరు కూడా ఒకసారి తప్పనిసరిగా ట్రై చేయండి. పిల్లలకి బయట కొనే స్వీట్స్ కన్నా ఇలా ఇంట్లో హెల్తీగా చేసి పెట్టండి, చాలా హెల్తీగా ఉంటారు. ఇలా చేసినవన్నీ చల్లారిన తర్వాత ఒక డబ్బాలో వేసుకుని స్టోర్ చేసుకోవాలండి. 15 రోజుల పైన నిల్వ ఉంటాయండి. చూశారు కదండి, హెల్తీగా టేస్టీగా జొన్న రవ్వ బెల్లంతో చేసిన లడ్డూలు చాలా బాగున్నాయండి. మీరు కూడా ఒకసారి తప్పనిసరిగా ట్రై చేయండి. దీంట్లో డ్రై ఫ్రూట్స్ వేయడం వల్ల చాలా హెల్తీగా కూడా ఉంటారు. బెల్లంతో చేసాం కాబట్టి చాలా బాగున్నాయి. షుగర్ ఉన్న వాళ్ళు కూడా తీసుకోవచ్చు. ఈ జొన్న రవ్వతో చేసిన లడ్డూలు మీకు నచ్చినట్లయితే తప్పనిసరిగా మా వీడియోని మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.